దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు రకరకాల అవతారాలను దాల్చారు. ఈ అవతారాలలో అతి ముఖ్యమైన పది అవతారాలను దశావతారాలు అంటారు. శ్రీ మహావిష్ణువు అవతరించిన రెండవ అవతారం కూర్మావతారం. ఈ అవతారంలో భక్తులతో పూజలను అందుకుంటున్న ఏకైక ఆలయం శ్రీ కూర్మావతార ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళంలో ఉంది. ఇలాంటి ఆలయం మన దేశంలోనే కాదు, ప్రపంచంలో మరెక్కడా లేదు. బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన పంచలింగ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయం ఎన్నో విశిష్టతలను సొంతం చేసుకుంది. ఈ క్షేత్రంలో పవిత్ర పుష్కరిణిలో గంగాదేవి స్నానం చేయడానికి వస్తుందని నమ్మకం. ఇక్కడ విశాలమైన ప్రాకారంతో పాటుగా కూర్మావతారానికి నిజరూపమైన తాబేళ్లు ఇక్కడ కనువిందు చేస్తాయి. శ్రీకాకుళం జిల్లాలోని గారమండలంలో ఉన్న ఈ ఆలయము బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన పంచలింగ క్షేత్రంగా ప్రసిద్ధి చెందినది. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. అంతేకాదు, ఇక్కడ గర్భగుడిలో కొలువై ఉన్న కూర్మనాథ స్వామివారు పడమటి ముఖంగా ఉంటారు. పితృకార్యం అంటే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది కాశీ. అయితే వారణాసితో సమానమైన ఫలాలను అందించే క్షేత్రం ఇది. కాశీకి వెళ్ళలేని వారు ఈ క్షేత్రానికి వెళ్ళి పితృకర్మలను నిర్వహిస్తారు. వారణాసి నుండి గంగాదేవి ప్రతి మాఘమాసం శుద్ధ చవితి రోజున ఈ క్షేత్రంలో ఉన్న శ్వేత పుష్కరిణిలో స్నానమాచరిస్తుందని నమ్మకం. అంతేకాదు, తాము ఈ పుష్కరిణిలో విడిచిన పాపాలను గంగాదేవి ప్రక్షాళన చేస్తుందని విశ్వాసం. అంతేకాకుండా అత్యంత పవిత్రమైన పుష్కరిణి దగ్గర పితృకర్మలను చేసి పితృదేవతల అస్థికలు కలిపితే అవి కొంతకాలానికి సాలగ్రామ శిలలుగా మారుతాయని స్థానికుల విశ్వాసం. అందుకని కాశీకి వెళ్ళలేని వారు తమ పితృదేవతల అస్థికలను కలిపేందుకు ఇక్కడికి వస్తారు.
కూర్మ పురాణం ప్రకారం దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించడానికి వాసుకిని తాడుగా, మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకున్నారు. సముద్రంలో పర్వతం నిలవడానికి ఆధారం లేకపోవడంతో మునిగిపోతుంది. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా మహావిష్ణువు కూర్మావతారం దాల్చి తన మోపురం మీద మందర పర్వతాన్ని నిలిపారు. ఆ కూర్మ రూపాన్ని బ్రహ్మదేవుడే స్వయంగా శ్రీకూర్మంలో ప్రతిష్ఠించాడని స్థల పురాణం. ఈ క్షేత్ర ప్రస్తావన పద్మపురాణంలోనూ బ్రహ్మాండ పురాణంలోనూ కనిపిస్తుంది. ఆధ్యాత్మిక ప్రాధాన్యతతో పాటు ఆకర్షించే శిల్పకళా సంపద, అద్భుతమైన సౌందర్యం ఈ ఆలయం సొంతం. ఆలయ పైభాగం అష్టదళ పద్మ ఆకారంలో ఉంటుంది. తూర్పు దక్షిణ ద్వారాలపై అందమైన శిల్పాలు కనువిందు చేస్తాయి. అబ్బురపరిచే శిల్పాలు, కుడ్య చిత్రాలు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. ఆలయంలో మొత్తం నూట ఎనిమిది రాతి స్తంభాలు ఉన్నాయి. ఒకదానితో ఒకటి పోలిక ఉండకపోవడం ఇక్కడ విశేషం. జ్యేష్ఠమాసం బహుళ ద్వాదశి రోజున స్వామివారి జయంతిని అత్యంత ఘనంగా చేస్తారు. ఎనిమిదవ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు, పదకొండవ శతాబ్దంలో రామానుజాచార్యులు, పదమూడవ శతాబ్దంలో మధ్వాచార్యుల శిష్యులైన శ్రీ నరహరి తీర్థులు ఈ క్షేత్రాన్ని సందర్శించినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. శ్రీరాముడి తనయులు లవకుశులు కూడా ఈ ఆలయాన్ని సందర్శించారని చెప్తుంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ రామానుజాచార్యులు, శ్రీ వరదరాజస్వామి, శ్రీ మధ్వాచార్యులు, శ్రీ కోదండ రామస్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. అలనాటి వివిధ రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. కళింగ, ఆంధ్ర చోళుల రాజవంశ పాలనలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు.
కావున ప్రతి ఒక్కరూ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారంలో రెండవ అవతారమైన శ్రీ కూర్మావతార స్వామిని శ్రీకాకుళంలో కూర్మావతారేశ్వరుని ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. మీకు అంతా మంచే జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు అందరిపైన కలగాలని కోరుకుంటూ ఇట్లు మీ Raju mama channel. Please like, share and subscribe to Raju mama one channel.
గంట సింబల్ నొక్కడం మటుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.